భారత మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ పార్థివ దేహం ఢిల్లీలోని ఆయన నివాసానికి చేర్చారు అధికారులు. ప్రముఖుల ఆయన భౌతిక కాయాన్ని నేడు దర్శించి నివాళులర్పించనున్నారు. రేపు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగనున్నాయి. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలను కేంద్రం నిర్వహించనుంది. ఇప్పటికే ఆయన మరణానికి సంతాపంగా కేంద్రం వారం రోజులు సంతాప దినాలను ప్రకటించింది. అధికారిక కార్యక్రమాలను రద్దు చేసింది. భారత మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ పార్థివ దేహం ఢిల్లీలోని ఆయన నివాసానికి చేర్చారు అధికారులు. ప్రముఖులు ఆయన భౌతిక కాయాన్ని నేడు దర్శించి నివాళులర్పించనున్నారు. రేపు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగనున్నాయి. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలను కేంద్రం నిర్వహించనుంది. ఇప్పటికే ఆయన మరణానికి సంతాపంగా కేంద్రం వారం రోజులు సంతాప దినాలను ప్రకటించింది. అధికారిక కార్యక్రమాలను రద్దు చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, భారత మాజీ ప్రధాని ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యా వరలక్ష్మి, నిజానికి భారతదేశం ఒక గొప్ప ఆర్థికవేత్తను, ఆర్థిక సంస్కరణ చేసినట్టు దేశాన్ని గాడిలో పెట్టినటువంటి ఒక మహానేతను కోల్పోయిందనే చెప్పాలి. అనారోగ్యంతో నిన్న మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నిన్న రాత్రి ఆయన కన్నుమూయడం జరిగింది. భారతదేశానికి పది సంవత్సరాల పాటుగా ప్రధానమంత్రిగా పనిచేశారు. దేశ ఆర్థిక సంస్కరణలకు ఒక గాడిలో పెట్టినటువంటి వ్యక్తి. తొంభై రెండు సంవత్సరాలు తన జీవితంలో దేశం కోసం ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. ఆయన నిన్న రాత్రి హాస్పిటల్లో అంటే అనారోగ్య పాలయ్యారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి క్రమంలో నిన్న ఎయిమ్స్ లో ఆయన చనిపోయడం జరిగింది. నిజానికి ఆయన పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేసినటువంటి హయాంలోనే కొన్ని కొత్త సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అంటే ఒక మనిషికి ఒక ఆధార్ కార్డు ఉండాలి, ఒక ఉపాధి హామీ ఉండాలి. అంతేకాదు మరి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే తెలంగాణ ఉద్యమం నడుస్తున్నటువంటి టైంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేటువంటి టైంలో ప్రధానమంత్రిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పైన సంతకం చేసినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి ఆ రోజు మన్మోహన్ సింగ్ గా ఉన్నారు. అంతేకాదు, అమెరికాతో కూడా అణు ఒప్పందం చేసుకొని ఒక సంచలనం రేపినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. చాలా సున్నితంగా, మృదు స్వభావిగా, మౌనంగా ఉన్నా గానీ ఆ మౌనం వెనకాల ఎన్నో ఆర్థిక సంస్కరణల్ని, ఎన్నో సంచలన నిర్ణయాలను తీసుకున్నటువంటి వ్యక్తి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అని చెప్పాలి. నిన్న రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ని ఎయిమ్స్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆయన ఎమర్జెన్సీ వార్డులో ఆయనకి ట్రీట్మెంట్ అందించారు. బట్ ఎంత ప్రయత్నించినా గానీ, ఆయన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేసినా గానీ అవేమీ ఫలించలేదని చెప్పాలి. ఇక నిన్న పది గంటల సమయంలో ఆయన మరణ వార్తను వైద్యులు ప్రకటించడం జరిగింది. సో మొత్తం అంటే చాలా రోజుల నుంచి ఆరోగ్య సమస్యలతో ఉన్నారు. ఆయన ఇంటి దగ్గర అకస్మాత్తుగా స్పృహ కూడా కోల్పోయారు. ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా గానీ కాపాడుకోలేకపోయామంటూ కూడా ఎయిమ్స్ హాస్పిటల్ చెప్పడం జరిగింది. మన్మోహన్ సింగ్ వ్యక్తిగత జీవితం కూడా నిజానికి నిరాడంబరంగానే ఉంటుంది. ఆ మన్మోహన్ సింగ్ కు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు కూతుర్లే ఉన్నారు. ఆయన మృతి పట్ల ఇప్పటికే అటు ద్రౌపది ముర్ము గాని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గాని, కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. భారతదేశం మొత్తం కూడా మన్మోహన్ సింగ్ కి సంతాపం తెలుపుతున్నారు. నిజానికి మన్మోహన్ సింగ్ చాలా అతి సాధారణమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. చాలా కష్టపడి చదువుకొని చాలా అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకున్నటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆయన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి ఆయన అంటే పదేళ్లుగా ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన సోనియా గాంధీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అప్పటి నుంచి ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. కాకపోతే ఆమె అడుగుజాడల్లో ఆమెకు తోడుగా మీన్స్ రాజకీయాల్లో కానీ, నిర్ణయాల్లో కానీ, కొన్ని దేశ ఆర్థిక సంస్కరణల్లో కానీ చాలా హుందాగా ప్రవర్తించారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ప్రధానమంత్రి కంటే ముందు కూడా ముప్పై ఏళ్ల పైగా రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు మన్మోహన్ సింగ్. సో క్రియాశీల రాజకీయాలకు ఈ మధ్య కాలంలో కొంచెం దూరంగా ఉంటున్నారు. ఆయనకు సెక్యూరిటీ కూడా తగ్గించింది ప్రభుత్వం, రాజకీయాలకు దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో. ఇక మన్మోహన్ సింగ్ చరిత్రలో అంటే ఆయనకు కేంద్రం కూడా ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అయితే పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టినటువంటి టైంలో అప్పుడు ఆర్థిక పివి నరసింహారావు ఆర్థికంగా భారతదేశాన్ని గాడిలో పెట్టారు అన్నటువంటి అంశంలో మన్మోహన్ సింగ్ ని మనం ప్రధానంగా చర్చించాలి. వీళ్ళిద్దరి కలయికలో దేశ ఆర్థిక రంగాన్ని చాలా స్పీడ్ గా పరుగులు పెట్టించారని చెప్పాలి. ఆ రోజు పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ ఇద్దరి కాంబినేషన్ లో దేశం చాలా స్పీడ్ గా ఫినాన్షియల్ గా చాలా ఎదిగిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఆ తర్వాత కూడా అంటే ప్రధానమంత్రి I mean PV Narasimha Rao తర్వాత కూడా ఈయన ప్రధానమంత్రిగా Manmohan Singh బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆర్థిక రంగం విషయంలో మాత్రమే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు, సంచలన నిర్ణయాలు తీసుకునేది. అప్పుడు కూడా చిదంబరంతో కలిసి ఆర్థిక రంగాన్ని చాలా స్పీడప్ చేశారు. సో Manmohan Singh చరిత్ర ఏది చూసినా సక్సెస్ఫుల్ చరిత్రనే ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో Manmohan Singh లాంటి ఒక బలమైనటువంటి సంకల్పం ఉన్నటువంటి నేతను కోల్పోవడం నిజానికి భారతదేశానికి కొంత ఆ ఇబ్బందికరమైనటువంటి అంశమే. సో ఈ మధ్య కాలంలో చాలా రోజుల నుంచి క్రియాశీలకంగా రాజకీయాల్లో ఆయన దూరంగా ఉన్నారు. సో నిన్న రాత్రి మరణించినటువంటి క్రమంలో Manmohan Singh మృతికి సంతాప సూచకంగా కేంద్రం ఇప్పటికీ ఏడు రోజుల పాటు సంతాప దినాలను కూడా ప్రకటించింది. కేంద్రం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించబోతోంది. సో ఈ రోజు అంటే మరి కాసేపట్లోనే కేబినెట్ కూడా సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలుపబోతోంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే ఏడు రోజులు అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుంది. సో ఇప్పటికే సిడబ్ల్యూసీ మీటింగ్ కూడా అర్ధాంతరంగా ముగించుకొని అందరూ కూడా ఢిల్లీకి చేరుకున్నారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అప్పటికే ప్రియాంక గాంధీ అక్కడే ఉన్నారు. సో నిన్న కూడా అధికారికంగా ప్రియాంక గాంధీయే అధికారికంగా ఈ అంశాన్ని చెప్పడం జరిగింది ప్రపంచానికి. సో ఇట్లా Manmohan Singh విషయంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు అని చెప్పాలి.
Right right
ప్రభుత్వం అప్పుడు అంటే ప్రత్యేకమైనటువంటి కొన్ని ఆర్థిక మండళ్ళు ఏర్పాటు చేసింది. సమాచార హక్కు చట్టం తీసుకురావడం కానీ, జాతీయ ఉపాధి హామీ పథకం కానీ, అమెరికాతో అణు ఒప్పందం విషయం కానీ, అంతేకాదు చంద్రయాన్, మంగళ్యాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత చట్టం, ఆధార్ కార్డ్, ఇవన్నీ ఆ రోజు మన్మోహన్ హయాంలో రూపుదిద్దుకున్నవే, ఆయన ఆలోచనల్లోంచి పుట్టినవే. ఆయన ఆలోచనలకి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా సపోర్ట్ ఇవ్వడం, ఇట్లా చాలా ప్రజల జీవితాలను మార్చేందుకు Manmohan Singh మౌనంగానే ఉన్నా కానీ ఆయన నిర్ణయాలు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటి అంశాలని చెప్పాలి. ఆయన జ్ఞానం కానీ, ఆయన ఉండేటువంటి ఆ ఎదుగు అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేటువంటి ఒక అను అనుకువ కానీ, ఇవన్నీ కూడా ఇప్పటికీ నిజానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆ అనుకువ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఆయన నుంచే పొందాల్సినటువంటి అవసరం ఉంది. అతి సామాన్యమైనటువంటి మూలాల నుంచి కిరోసిన్ దీపాల వెలుగుల్లో చదువుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు దేశం గుర్తించేటువంటి ఒక ఆర్థికవేత్తగా ఎదిగినటువంటి వ్యక్తి Manmohan Singh అనే చెప్పాలి. సో ఇప్పటికే దీనికి సంబంధించి ప్రధానమంత్రి కూడా సంతాపం ప్రకటించడం జరిగింది. అటు రాహుల్ గాంధీ కూడా ఒక మెంటర్ ని, ఒక గైడ్ ని కోల్పోయానంటూ ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి Manmohan Singh ఆర్థిక సంస్కరణల అమల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. దేశ అభ్యున్నతికి, ప్రజల అభ్యున్నతికి దోహదపడ్డారు అంటూ కూడా ఇప్పటికే అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఆయన గురించి కీర్తిస్తూ కొన్ని స్టేటస్ అంటే ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఒక రాజనీతిజ్ఞుడు, వినయం, జ్ఞానం ఇవన్నీ మూర్తీభవించినటువంటి గొప్ప వ్యక్తి Manmohan Singh అంటూ కూడా ఆయన గురించి కీర్తించడం జరిగింది.
okay
అంతేకాదు, మన కాలంలో ఉన్నటువంటి ఒక అత్యుత్తమైనటువంటి ఆర్థికవేత్త, గొప్ప నేత, సంస్కర్త, నవ భారత నిర్మాత, మాజీ ప్రధాని అంటూ కూడా ఆయన మృతి దేశానికి తీరని లోటు, విలువలకు సమగ్రతకు పట్టం కట్టినటువంటి మన్మోహన్ నిర్ణయాల్లో మాత్రం మానవీయ విలువలకు ప్రాధాన్యం ఇచ్చేటోళ్ళు, చరిత్రలో ఆయన స్థానం గొప్పదంటూ కూడా ఆయన కుటుంబ సభ్యులకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ట్వీట్ చేయడం జరిగింది మన్మోహన్ సింగ్ ఉద్దేశించి. సో ఎన్ని మాట్లాడుకున్నా గానీ దేశాన్ని అభివృద్ధి పథంలో ఆర్థిక రంగ అంటే ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లడానికి మన్మోహన్ సింగ్ చేసినటువంటి కృషి మాత్రం చాలా అంటే అమోఘమనే చెప్పాలి, అద్భుతమనే చెప్పాలి. సో యా కేంద్రం సంతాప దినాలు ప్రకటించింది ఇప్పటికే ఏడు రోజులు.
రైట్
మరోవైపు ఆయన అంత్యం అంత్యక్రియలు కూడా అధికారికంగా అధికార లాంఛనాలతో చేయబోతోంది Varalakshmi.
right Srikanth, thank you.